Hello అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సండే స్పెషల్గా నేను మా ఇంట్లో ఎగ్ టిక్కాని చేశానండి. సో ఈ egg masala tikka అనేది చాలా బాగుంటుంది. ఎక్కువగా హిందీ వాళ్ళు సేమ్ ఇలా చేసుకొని తింటారనమాట. వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు ఇలా చేసుకొని తినటానికి. సో మరి అది ఎలానో ఇప్పుడు ప్రాసెస్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక ఫైవ్ ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకున్నాను. ఇలా బాయిల్ చేసుకున్న ఈ ఎగ్స్ని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మిడిల్లోకి ఇలా కట్ చేసేసుకుని టూ పార్ట్స్గా రెడీ చేసుకుని పెట్టుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకొని ఈ పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ egg masala తిక్కాలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుని కొంచెం ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం టూ పార్ట్స్గా డివైడ్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బోర్లించి వేసుకోండి. ఇలా నిదానంగా వేసుకోవాలి. సో అందులో ఉండే ఎల్లో పార్ట్ అనేది రాకూడదు. సో ఒకవైపు ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేయండి. ఇలా రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి ఒకసారి బాగా ఇలా తిప్పుతూ ఉండండి, ఎక్కువ గరిటె పెట్టొద్దు, చెదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఓన్లీ ఎగ్సే తీసుకోండి. ఆయిల్ అదే కడాయిలో ఉంచుకోండి. ఇంకొంచెం ఆయిల్ వేయాలనుకుంటే మీరు ఒక స్పూన్ వరకు వేయచ్చు. ఇప్పుడు ఇందులోకి ఓల్ గరం మసాలాని యాడ్ చేస్తాను. ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, లవంగాలు రెండు, ఒక స్టార్ అనాస వేసుకున్నాను అనమాట. సో ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజు రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా ఎక్కువ ఉల్లిపాయలు వేయటం వల్ల గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెండు టమోటాలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకుని ప్యూరీలా చేసుకొని ఒక కప్పు వరకు టమాటో ప్యూరీని వేసుకోండి. ఈ టమాటో ప్యూరీ పచ్చి వేసుకున్నాం కాబట్టి ఇది కాస్త ఫ్రై అవ్వాలి. ఇది చక్కగా ఫ్రై అయితేనే మనకి గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిపైన మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. సో టమాటో ప్యూరీ చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది. అలా అయితే ప్యూరీ చాలా బాగా ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్టు, పసుపు హాఫ్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. కొంచెం ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోవచ్చు. అలాగే ధనియా జీరా జీరా పౌడర్ అర స్పూన్, గరం మసాలా పౌడర్ అర స్పూన్ వేసుకుని కొంచెం కరివేపాకు పైనుంచి వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నాక మీ గ్రేవీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకున్నాను. ఒక సెవెన్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటుంది వాటర్ వేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకున్నాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ ఎగ్ పీసెస్ని ఇప్పుడు వన్ బై వన్ ఇలా గ్రేవీలోకి వేసుకుని ఒకసారి లైట్గా మిక్స్ చేసేసుకోండి. గరిటె పెట్టొద్దు. సో ఇలా కడాయి తిప్పుకుంటూ ఈ విధంగా స్లోలీ ఈ ఎగ్ పీసెస్ని గ్రేవీలోకి వేసుకున్న తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది. నార్త్ సైడ్ వాళ్ళైతే దీన్ని చాలా ఇష్టపడతారండి. సో ఎప్పుడు మీరు ఎగ్స్ చేసుకున్నా సరే అలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో చేయండి, మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కిందకి దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి, రోటీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.